నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పుంజుకైతే మూత అయితే చాలా పెరిగింది. ఇట్లా పెరగడం ద్వారా ఏమవుతుందంటే బయట గింజలు ఏరుకొని తినస్తలేదు. జస్ట్ మనం ఏదైనా పెడితే మాత్రమే తింటుంది. బయట గింజలు కానీ ఆకులు కానీ ఏం తింటలేదు. ఇంతకుముందు కూడా ఇట్లా పెరిగింది. ఇట్లా పెరిగితే కట్ చేసినాం. కట్ చేసిన తర్వాత అప్పుడు మంచిగా తిన్నది. మళ్ళీ ఇది వచ్చేసి థర్డ్ టైం ఇట్లా పెరుగుతుంది, కట్ చేసుకుంటూ పోతున్నాం. ఈసారి అయితే చాలా పెరిగింది. దీన్ని ఇప్పుడైతే నెయిల్ కట్టర్ అయితే కొనుక్కొచ్చాం. ఈ నెయిల్ కట్టర్తో అయితే కట్ చేస్తాం ఇప్పుడు మేము.
కట్టుందిరా, తాపీగా ఈదుకుంటూ నీళ్ళల్లో ఏములో దాకుందిరా, తారలాంటి ఆకారం తాళమే దానికి వేసుందిరా, లెక్కనే పెట్టలేని ఒక్కలే అందులో ఉన్నాయిరా, బుజ్జాయి రారా.
చూడొచ్చు, కట్ చేసినాం. కట్ చేసిన తర్వాత ఇది ఇట్లున్నది. ఇది మొత్తం కట్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే ఇక్కడ దీని కండ పెరిగింది. ఇది జస్ట్ గోర అనుకున్నాం కానీ గోరు కాదు. పోయినసారి జస్ట్ గోరే పెరిగింది, ఇట్లా మూతి మాత్రం పెరిగింది. ఈసారి కండ కూడా వచ్చింది. నేను చూపెడతా ఒక్క నిమిషం.
సరదాగా ఆడు మురిపెంగా.